ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రవి ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త భారతదేశ రాజకీయాల్లో ఒక అరుదైన నేతగా ఎదిగి ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఒక అరుదైన రికార్డు సృష్టించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మరలా భయంపబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక పైశాసికమైన పరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బట్టి పీడించి రాష్ట్రాన్ని అతలాగుదలం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసి సామాన్యుడి బ్రతుకు చిత్రం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని పెద్దదించి ఎన్డీఏ కూటమిగా అటు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడంలో మరి ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొని అవమానాలను ఎదుర్కొని మరి అసెంబ్లీలో బయట ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు మాట్లాడిన కుటుంబ సభ్యుల్ని అమానుషంగా దూషించిన అన్ని భరించి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసురావడానికి అన్ని నడిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు ఒక ముఖ్యమంత్రి కానీ కాదు ఈరోజు భారతదేశంలోనే ఒక అరుదైన రాజకీయ నాయకుడు ప్రపంచవ్యాప్తంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నేతల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం మిగతా రాజకీయ నాయకులు ఎవరు కూడా రాలేదు ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ నేతగా దేవేగౌడ గారిని ప్రధానమంత్రి చేయడంలో తర్వాత ఎన్డీఏ నేతగా వాజ్పేయి గారిని ప్రధానమంత్రి చేయడంలో అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేయడంలో మరలా ఇప్పుడు ఎన్డీఏ నేతగా కేంద్రంలో ఒక కీలకమైన భూమిక పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారు మరి నిండినూరేళ్ళు ఆయనకి మంచి ఆరోగ్యం అదేవిధంగా ఆయుషవాలని చెప్పి కూడా భగవంతుని కూడా మనం ఈరోజు అన్ని దేవాలయాల్లో చర్చల్లో మసీదుల్లో అన్ని చోట్ల కూడా ప్రేయర్స్ చేశారు ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి మనం చూస్తే ఒక అరాచకం నుంచి బయటపడేటానికి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటే ఒక ముళ్ళ కిరీటం మనకు గుర్తున్న పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి గారు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు కూడా తాగుటు బీటన్నీ అప్పులు చేసుకొచ్చి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే దాన్ని ట్రాక్లుగా తీసుకురావడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్ని ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు ఉంది రాజధాని రాష్ట్రాన్ని చేశారు ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళా నిధులు తీసుకొచ్చి రాజధాని కడతా ఉన్నాం పోలవరం కడతా ఉన్నాం రాష్ట్రంలో మనం పరిశ్రమ తీసుకొస్తూ ఉన్నాం గుంతలు గుంతలైన పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే ఈరోజు రహదారుల నిర్మాణం కానీ హౌసింగ్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు మరలా చేస్తున్నామంటే ఎంతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు మనకి మనకి కనబడతా ఉంది చాలా మందికి తెలియదు మనం వచ్చి పది నెలలు అయింది కదా ఇంకా ఇంకా ఎక్కువ చేయాలనే తపన అందరిలో ఉంది కానీ ధ్వస్వామిపైన ఆర్థిక వ్యవస్థని పటాలికి ఇచ్చే దాంట్లో ఇప్పుడిప్పుడే మనం ఊపిరి పీల్చుకుంటున్నాం ఇంకా మనం రాబోయే రోజుల్లో ఎక్కువ కూడా మన రాష్ట్రానికి మన నియోజకవర్గానికి కూడా నిధులు కూడా మనకి ఇప్పటికే చాలా నిధులు మనం తీసుకొచ్చాం ఇంకా కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది ఈ పది నెలల కాలంలో మనం చూస్తే మన నియోజకవర్గంలో కూడా ఒక ప్రశాంతమైన పరిస్థితి వాళ్ళు వచ్చిన ఐదారు నెలల్లోనే మనమే దాడులు మనుషులను చంపడం వెనుక అరాచక పరిస్థితులు చేస్తే మనం ఈరోజు చాలా సంయోధంతో ఓ ప్రశాంతమైన వాతావరణంలో పొలాన్ని మనం ఉంచాం అభివృద్ధి జ్యయంగా కూడా మనం పనిచేస్తున్నాం ముఖ్యమంత్రి గారి సహకారం ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు గత ముప్పై సంవత్సరాలుగా మన నియోజకవర్గానికి మనం ఉన్నాయి అదేవిధంగా ఈ టర్మ్లో కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చి మన గురిజా నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చి తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం ముందుకెళ్ళబోతూ ఉన్నాం అందుకే ఇంకా భగవంతుడు మంచి శక్తిని ఇవ్వాలి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి ఈరోజు మనం చూస్తే ఈ వయసులో కూడా ఈరోజు పద్దెనిమిది గంటల పైగా పనులు చేస్తూ అధికారులతో పనులు చేస్తూ ప్రజాప్రతినిధులతోని మమేకమై ఎలా పనులు చేయాలో నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమం ఎలా చేయాలో కూడా ముందుకు నడిపించే ఒక అలువు పెరగని నేత చంద్రబాబు నాయుడు గారు అలాంటి నేత జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకోవటం మనకి చాలా అదృష్టం అలాంటి వ్యక్తి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టంగా భావిస్తూ అటువంటి ఎవరితో అయిన నేతతోని గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నాకున్న అనుబంధాన్ని కూడా చూస్తాయి మొట్టమొదటి నుంచి ఆయన రెవెన్యూ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పటి నుంచి ఎన్నో క్లిష్టతరమైన పరిస్థితుల్లో మరి పార్టీని మరి ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టాలని చాలామంది చూసినప్పుడు కూడా మనకు కూడా కొన్ని అవకాశాలు ఆయన ఇచ్చినప్పుడు మనీ మధ్య కూడా ఆయన మీటింగ్లు కూడా చెప్పారు రెండు వేల పదమూడులో రాష్ట్ర విభజన సమయాల్లో ఆ రోజు క్లిష్టమైన పరిస్థితుల్లో మరి ఆత్మగౌరవ యాత్ర చేపట్టాలంటే అది ఒక గురిజాల నియోజకవర్గం ప్రజల వల్లే సాధ్యమైంది దానివల్లే మనం అధికారంలోకి వచ్చామని చెప్పిన నేత చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకోవడం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సో ఈ కీలక ఘట్టంలో ఈ ముప్పై సంవత్సరాల

इंडिया ार इंडिया

Hayır, zor mu? Hayır, zor mu? Hayır, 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 zor mu? Hayır, 私は。 ちょっと待って。<noise> <noise>